బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదల కోసం పనిచేసిన మహనీయులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని గాంధీనగర్లోని టీడీపీ కార్యాలయంలో శనివారం ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దామోదర్తో కలిసి ఏడుకొండలు మాట్లాడుతూ పార్టీ స్థాపించిన 9 నెలల కాలంలో అధికారం చేపట్టి చరిత్ర సృష్టించిన మహానేత ఎన్టీఆర్ అని అన్నారు. పేదల కోసం 2 రూపాయలకు కిలో బియ్యం పథకం తీసుకువచ్చిన మహనీయులని కొనియాడారు.
నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా వారు చేసినటువంటి సేవలు 1982 మార్చి 29వ తారీఖు నాడు వారు చేసినటువంటి పార్టీ పెట్టి అప్పటి నుండి 9 నెలల కాలంలోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గొప్ప నాయకుడు వారు. అదేవిధంగా 2 రూపాయలు కిలో బియ్యం, జనతా వస్త్రాలు, అదేవిధంగా ఆడపడుచులకు సమాన వాటాలో సమాన హక్కు, అదేవిధంగా మండల వ్యవస్థ ప్రతి ఒక్కటి చేసినటువంటి గొప్ప నాయకుడు కనుక వారి అడుగుజాడలో మనం అందరం ఉండాలని వారికి ఈరోజు ఘనంగా నివాళులర్పించి
1982లో పార్టీని స్థాపించాడు. ఏ ఉద్దేశంతో స్థాపన చేయడం జరిగిందంటే, ఆనాడు బడుగు బలహీన వర్గాలు అట్టడుగును ఉన్నటువంటి ప్రజలకు సేవ అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు ప్రజా పరిపాలన జరుగుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో ప్రజలకు సేవలు అందించాలనేటువంటి దృక్పథంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని గాంధీనగర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎన్టీ రామారావు గారి ఫోటోకు పూలమాలలు వేసి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో టీడీపీ టీఎన్టీయూసీ నాయకులు సల్లా రవీందర్, గుండబోయిన ఓదేలు, చిటికెల రాజలింగం, పెగడపల్లి రాజనర్సు, కోండి శ్రీనివాస్, టీఎన్ఎస్ఎఫ్ వీరేందర్, నారెడ్డి స్వరాజం, రాజబాబు, రాజలింగం, లింగమ్మ, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.